వెంకటాచలం మండలం సర్వేపల్లి గ్రామంలో ఉన్న వీరాంజనేయ స్వామి దేవస్థానం నందు జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి తరపున పిఠాపురం ఎమ్మెల్యేగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్, సర్వేపల్లి ఎమ్మెల్యేగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఇద్దరు బరిలో నిలిచి గెలుపొందడం రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అఖండ మెజార్టీతో అధికారంలోకి వచ్చిన శుభ సందర్భంగా సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు ఆధ్వర్యంలో నూట ఒక కొబ్బరికాయలు కొట్టి ఇంతటి ఘన విజయాన్ని ఇచ్చిన రాష్ట్ర ప్రజలందరికీ, అదేవిధంగా పిఠాపురం సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలకు తన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా సురేష్ నాయుడు మాట్లాడుతూ ప్రజా ప్రభుత్వంలో ప్రజలకు క్షేత్రస్థాయిలో సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మహిళా అధ్యక్షురాలు గుమ్మినేని వాణి, భవానీ, కామాక్షి, రహీం, అక్బర్, నాగరాజు, శ్రీనయ్య గౌడ్, రవి గౌడ్, శ్రీహరి, చెంచయ్య, రామిరెడ్డి, సంజు, రాకేష్, గిరీష్, రెహమాన్ తదితరులు పాల్గొన్నారు.
అనేక ఇబ్బందులు, అనేక విధాలుగా భయభ్రాంతులకు గురి అల్లాడిపోయినటువంటి పరిస్థితి. వాళ్ళందరూ కూడా ఈరోజు ప్రజా ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఆహ్వానించి మంచి మెజార్టీనిచ్చి గెలిపించి ప్రజా ప్రభుత్వం కావాలని చెప్పి ప్రజలకు కోరుకున్నటువంటి విధానం మన కళ్ళ ముందు చూసాం. ఈ రాష్ట్రంలో ఈ ఐదు సంవత్సరాల పాటు ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండి ఏదైతే మా అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా పెళ్లిళ్ళ గురించి మాట్లాడడం, ఆయన కుటుంబ సభ్యుల గురించి మాట్లాడడం ఐదు సంవత్సరాల పాటు కాలయాపన చేశాడు. ఆ రోజే చెప్పాడు మా అధినేత పవన్ కళ్యాణ్ గారు, రాష్ట్రం గురించి మాట్లాడు, యువత గురించి మాట్లాడు, రాష్ట్ర అభివృద్ధి గురించి మాట్లాడు, రాజధాని గురించి మాట్లాడు, పోలవరం ప్రాజెక్టు గురించి మాట్లాడు, మిస్ అయినటువంటి మహిళల గురించి మాట్లాడు, మహిళలను రక్షించేదానికి ఏ చట్టాలు తీసుకొచ్చారో వాటి గురించి మాట్లాడు, కార్పొరేషన్లకు కేటాయించిన నిధుల గురించి మాట్లాడమని చెప్పి అడిగితే ఈ నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు, ఇరవై రెండు మంది మంత్రులు ఎవరో కూడా నోరు మెదపనటువంటి పరిస్థితి. వాళ్ళందరూ కూడా వ్యక్తిగతంగా మాట్లాడుతూ ఐదు సంవత్సరాల పాటు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినటువంటి పరిస్థితి. ఈరోజు ఇటీవల వచ్చిన ఫలితాలు, అదేవిధంగా ఏదైతే దేశ చరిత్రలో స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు అవుతుంటే హండ్రెడ్ పర్సెంట్ మెజార్టీ సాధించినటువంటి దాఖలాలు ఏ పార్టీ లేవు. మా అధినేత జనసేన పవన్ కళ్యాణ్ గారు ఇరవై ఒక్క సీట్లు తీసుకుంటే ఈ జంబలకిడి పంబ రోజా ఒకటి, ఆ గుట్కా పాండు ఒకడు, ఈ ఎదవలు ఈ సన్నాసులందరూ కూడా పద్ధతిగా గౌరవం లేకుండా ఈ సంబరాల రాంబాబు సౌటొకడు, వీళ్ళందరూ కూడా మా అధినేత పవన్ కళ్యాణ్ గారి గురించి అనేక విధాలుగా మాట్లాడుతూ ఉంటే ఆయన ఒకటే చెప్పాడు, ఈ రాష్ట్రం కోసం, యువత కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం ఓటును చీలనివ్వను అని చెప్పి ఆ రోజు చెప్పిన మాట ఈ రోజు నిలబెట్టుకున్నాడు. చరిత్ర సృష్టించే విధంగా ఈ యొక్క ఫలితాలను చూస్తే Why not one seventy five అని చెప్పినటువంటి ఈ ఆంబోతులు కావచ్చు, ఈ సవట సన్నాసులు కావచ్చు, వీళ్ళందరికీ కూడా why not one seventy five కాదు, మీకు మధ్యలో పూర్తిగా ఎత్తేసి చేశారంటే మీ స్థాయి ఏందనేది ఈరోజు ప్రజలు నిర్ణయించారు. గతంలో మీరు ఒక్క అవకాశం ఒక్క అవకాశం ఇస్తే ఈ రాష్ట్రాన్ని ఏదో ఉద్ధరిస్తారో అని చెప్పి ప్రజలందరూ కూడా అవకాశం కల్పిస్తే ఈ రాష్ట్రం పరిస్థితి నలభై సంవత్సరాల అభివృద్ధి వెనక్కి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఏదైనా సరే ఏ రాష్ట్రానికైనా రాజధాని ఎక్కడంటే చెప్పుకునేటువంటి పరిస్థితి ప్రతి రాష్ట్రంలో ఉంది, మన రాష్ట్రంలో తప్ప. కాబట్టి రాష్ట్ర ప్రజలందరికీ కూడా చేతులు జోడించి నమస్కరించి నేను ఒకటే తెలియజేస్తూ ఉన్నా, మీరు ఆహ్వానం మేరకు ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం మంచి మెజార్టీతో గెలిచింది, ఉమ్మడి అభ్యర్థులందరూ గెలిచారంటే రేపు జరగబోయే పరిపాలన కూడా అలాగే ఉంటుంది. మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఒక్కరికి కూడా మాటిచ్చాడు, ఈ రాష్ట్రం దశ దిశ మారబోతుంది, నన్ను నమ్మండి అని. ఆ నమ్మకాన్ని మీరు నిలబెట్టారు. మీ నమ్మకాన్ని నిలబెట్టడానికి నిరంతరం కూడా ప్రజల పక్షాన నిలబడి పోరాడినటువంటి వ్యక్తి, పోరాట యోధుడు ఈ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు ఒక్కడే. ఆయన వల్ల సాధ్యం. కాబట్టి మీరందరూ కూడా ఏదైతే పిఠాపురంలో మా అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారిని ఆశీర్వదించినటువంటి ప్రతి కుటుంబానికి కూడా జనసేన పార్టీ రుణపడి ఉంటుంది. అదేవిధంగా ఈ సర్వేపల్లి నియోజకవర్గాన్ని రెండు సార్లు రా సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు ఓట్లేసి గెలిపిస్తే కోట్ల రూపాయల అవినీతి చేసి చంద్రమోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా మాట్లాడుతూ మాటల దూషణ చేస్తూ ఈ సర్వేపల్లి నియోజకవర్గాన్ని ఎక్కడా కూడా అభివృద్ధి చేసిన దాఖలాలు. కోట్ల రూపాయల గ్రావెల్ మాఫియా, భూదంద గ్రావెల్, అదేవిధంగా అయితే మైనింగ్ మాఫియా, ఎవరైనా నోరు తెరిచి అడిగితే వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళని పోస్ట్ పోలీస్ స్టేషన్లో పెట్టించి వాళ్ళ మీద అనేక సెక్షన్లు, అంటే లేని సెక్షన్లు కూడా తీసుకొచ్చి పెట్టే విధంగా ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి చేసినటువంటి పరిస్థితి. మూడు వేల మంది కౌలు రైతులు చనిపోతే ఏ కుటుంబాన్ని కూడా రూపాయి సహాయం ఇచ్చి ఆదుకున్నటువంటి పరిస్థితులు. ఆ రోజు కూడా మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఒక్క సీటు గెలవకపోయినా సరే ప్రతి కౌలు రైతుల కుటుంబానికి ఒక్క లక్ష రూపాయలు లెక్కనిచ్చి వాళ్ళని ఆదుకున్నటువంటి పరిస్థితి. కాబట్టి వీటన్నిటిని చూసి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఏదైతే ఈ జగన్మోహన్ రెడ్డి మేము మాట తప్పం మడమ తిప్పం అన్నారో మీకు మొత్తం తిప్పి చూపించారు ఈరోజు రాష్ట్ర ప్రజలు. కాబట్టి ఒక్కటే తెలియజేస్తా ఉన్నాం, ఎవరైనా సరే రాష్ట్ర ప్రజలను మోసం చేయాలంటే రాష్ట్ర ప్రజలు ఇచ్చే తీర్పు ఏ విధంగా ఉంటుందో మన కళ్ళ ముందు చూసాం. అదేవిధంగా సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు ఎంతో తెలివైన వారు కాబట్టి చూశారు చూశారు చూశారు. ఈ ఐదు సంవత్సరాల పాటు ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, ఎప్పుడు ఈ దరిద్రాన్ని వదిలించుకుంటామని చెప్పి ఆలోచనతో ఉన్నారు. పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో పదహారు వేల చిల్లర మెజార్టీని చూపించారంటే ఏదైతే ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి గోవర్ధన్ రెడ్డి ఆయన గెలిచింది రెండు సార్లు కూడా ఒకసారి ఐదు వేల చిల్లర, ఒకసారి పదమూడు వేల చిల్లరతో గెలిచాడు. మెజార్టీ అంటే ఇది, అది కాదు. కాబట్టి గోవర్ధన్ రెడ్డి గారికి కూడా నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, ఈ మీరు పెట్టినటువంటి మా మీద కేసులు మేము భయపడలా, వెనక్కబోలా అనేక సమస్యలపై పోరాడాం. రేపు చూస్తూ ఉండండి, ఈ గవర్నమెంట్లో ఎన్డీఏ కూటమిలో ఏదైతే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సర్వేపల్లి నియోజకవర్గం అభివృద్ధి ఎలా ఉంటుందో చూపిస్తాం. మీ వల్ల.
నిన్న రిజల్ట్ చూస్తుంటే ప్రతి ఒక్కరికి కూడా అర్థం ఉంటుంది. ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కరు ఈ ఎలక్షన్కి డబ్బులు తీసుకున్న మధ్యాహ్నకు బానిసలై రాలేదు. గట్టిగా ఈ జగన్మోహన్ రెడ్డిని తాడేపల్లి ప్యాలెస్ పంపించడానికి, ఒక్కొక్క పూరంబో మంత్రుల్ని ఎమ్మెల్యేలని ఇంటికి పంపించడానికి, సర్వనాశనం చేసిన ఈ రాష్ట్రాన్ని మళ్ళీ సుపరిపాలన అందించడానికి ఈ రాష్ట్ర ప్రజలు కంకణం కట్టుకొని మరి ఓటేశారు. కొన్ని సర్వేలు అయితే వాళ్ళకి పద్నాలుగు చెప్పారు, దాన్ని కూడా బీట్ చేయలేకపోయారు. మా జనసేన ఇరవై ఒక్క సీట్లలో వాళ్ళు why not one seventy five కాకుండా why not twenty one అని చెప్పి మేము గట్టిగా నిలబడి మా జనసేన పార్టీ తరఫున ఇరవై ఒక్క సీటుకి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ని అందించారు. ఇక నుంచి ప్రజలకి జనసేన పార్టీ అంటే ఒక పునాదిలాగా అభివృద్ధి చేస్తామని తెలియజేసుకున్నాను.